హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మొత్తానికి అయితే మా పొలం కాడ ట్రాక్టర్ దిగబడ్డది. మొత్తం పొలం దున్నడానికి గొర్రు కొట్టేందుకు ట్రాక్టర్ పిలిపిస్తే అనుకోకుండా ట్రాక్టర్ మనోడు Driver వెనక కొట్ల అది మొత్తం దిగబడిపోయింది. అందులో ఎంత ట్రై చేసినా కూడా మొత్తం చూసిరా ఫ్రెండ్స్, మస్తు కష్టపడ్డాం. ఏదో పొలం మంచిగా గొర్రు కొట్టేసి మంచిగా నాటేద్దాం అనుకుంటే మొత్తానికి అయితే మొత్తం సగం టైర్లు, సగం టైర్ల కంటే ఎక్కువ మొత్తంలో దిగబడిపోయినాయి. Driver చూసిన ఎంత కష్టపడుతుండో, మేమందరం కలిసి ఎంత కష్టపడ సుతా అది ఎంత ఎన్ని రకాల ప్రయత్నం చేసినా రాలేదు. మొత్తం దాదాపు 1 మీటర్ లోతు, ఒక గజం లోతు మొత్తం బురదన ఉన్నది అంతది. ఘోరంగా దిగబడిపోయింది. చెరువు కుంటల పక్క పొంటి ఉన్న పొలాలు మొత్తం పరిస్థితి మొత్తం ఇంతే. రైతన్న కష్టం గురించి ఎంత చెప్పినా కానీ తక్కువనే. చూసారా ఫ్రెండ్స్, మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా అటు పోతే మీ సుతా టైర్లకి వెళ్ళి మట్టి తీసుకుంటా ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా రాలేదు. ఇక చివరికి ఇట్లా అయితే వచ్చేటట్లేదు అని చెప్పేసి ఇట్లయితే మంచిగా లేదని చెప్పేసి ఏం చేసినా చూసి చూసి అంతే ఇక జేసీబీని పిలిపించినాం. జేసీబీ కూడా ఇప్పుడు వస్తుంది. ఇక పాపం జేసీబీ తోటి ట్రాక్టర్ గుంజిన మొత్తానికి అయితే ఏ గుద్దాలు ఇబ్బంది అయింది తెలుసా, మస్తు పరిశాన్ అయింది, అంతా అంగడ అంగడ అయింది మొత్తం. ఇప్పుడు జేసీబీ వచ్చింది, దాదాపు గంటకు 2000 రూపాయలు ఇది జేసీబీ. జేసీబీ కూడా లాస్ట్కు జేసీబీ కూడా దిగబడితే అనుకోలేము. చూసిరా మొత్తం బొక్కని తోటే మొత్తం గుంజుకుంటా పోతుంది గడికైతే. ఎంత కష్టమైందంటే అసలు మాటలు చెప్పరా చూసినావా? ఇది చూద్దా వచ్చిన జేసీబీ చూద్దా దేక్కుంటా పోతుందంటే ఎంత ఘోరమైన పరిస్థితి చెప్పుకోరు, మీరే అర్థం చేసుకోరు. ఇక ఇటు వెనక దిక్కు ఈ బొక్కంతో ఇటు గుంజుకుంటుంది, అటు పోతే ఆ ముంగట బొక్కంతో అటు ముంగటికి దేక్కుంటా పోతుంది. మెల్లమెల్ల మొత్తం ట్రాక్టర్ దగ్గర దాకా పోయింది. ఆ లోపల ఆ బొక్కనికి మంచిగా ఒకటి అది బెల్ట్ జే వైర్ ఉంటుంది చూసినావా, ఆ వైర్ వేసి మెల్లమెల్ల మెల్లమెల్ల కొద్ది కొద్ది గుంజుకుంటా మొత్తం బయటకు తీసుకొచ్చిండు మనోడు. జేసీబీ Driver నిజంగా హ్యాట్స్ ఆఫ్. చూసిరా ఫ్రెండ్స్, పొలం అంతా మొత్తం అంగడ అంగడ అయిపోయింది. ఒక్క రోజులో మంచిగా నాటేసుడు అయిపోయింది మొత్తం. అంతా మున్నాలు మొత్తం ఎక్కువ అయిపోయింది. అంతా పొలం సుద్ధా అంత అంగడ అంగడ అయిపోయింది. మొత్తం పొక్కలు పొక్కలు పడ్డాయి ఎక్కడెక్కడ. ఏ పరిశాను పరిశాను. ఈ చెరువు కట్టల పొంటి ఉన్న పొలాలన్నీ గిదే కోసం.
అది చూసిర్రా, జేసీబీ గుంజిన సుధా చక్కగా వత్తలేదు. జేసీబీ గుంజిన సుధా అది వెళ్తలేదు అలా బురదలకి వెళ్ళి, బుడుగులకి వెళ్ళి. మన ట్రాక్టర్ Driver ఆ వైర్ను ఆ బొక్కన కొండికి ఎత్తాడు, కొండికేసి గుంజుతాడు. ఇక వీడు పోతే సైడ్కి పోతే మన వాళ్ళు అందరూ నారంతా లాట్టుకుంటా మొత్తం సైడ్కి ఎత్తారు, నార వీక్కుంటా. ఇప్పుడు జేసీబీ తోటి మెల్లమెల్లగా బొక్కనకేసి మెల్లమెల్ల గుంజిన కొద్దీ మెల్లమెల్ల కొంచెం కొంచెం కదిలింది ట్రాక్టర్ అయితే. నిజంగా ట్రాక్టర్ ఓనర్కి అయితే మొక్కాలి, ఎందుకంటే ఎంత కష్టమైంది. దాని దాదాపు అట్లా దిగబడుతుంటే ట్రాక్టర్ ఓనర్కు దాదాపు 50,000 ఖర్చు వచ్చిందట, 50,000 ఖర్చు. మొత్తం లోపల గేర్ రాళ్ళు అవన్నీ ఇరిగిపోయినాయట పాపం. ఘోరం. చూసిర్రా, జేసీబీ మెల్లమెల్ల ముందుకు పోతుంది. ముందుకైనా కొద్దీ ఆ కుండికి ఆ వైర్ వేసుకుంటా మెల్లమెల్ల గుంజినాం ఇక. మొత్తానికి అయితే ఇక జేసీబీ తోటి ట్రాక్టర్ అయితే మెల్లమెల్ల బయటకైతే గుంజి డైరెక్ట్ షాప్లో తీసుకుపోయారు, మెకానిక్ షాప్లకు. ఇక జేసీబీ వేసిన పొక్కలు చిన్నగా లేవు ఇక, అవి ఒక్కొక్కటి అర్ధగజం లోతు, మొత్తం లోతు పడ్డాయి. ఆ టైర్లో ఉంటాయి చూడండి, టైర్లో మొత్తం అర్ధగజం లోతు దిగే వరకు మొత్తం ఎక్కడెక్కడ పొక్కలు పడిపోయినాయి. మొత్తం ఆ మట్టి అంతా సైడ్లోకి వెళ్ళిపోయే వరకు మళ్ళీ మట్టి అంతా కొడుక్కుంటూ వచ్చినాం ఓ దిక్కు. ఆ బురద మొత్తం, ఆ మన్ను మొత్తం ఆ పొక్కలలో కొడుక్కుంటూ రావాలి, ఎందుకంటే అంత నాటేస్తారు కదా.